Hello friends, welcome to maa honey home. పూరీలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మైదా పిండితో చేస్తారని కష్టంగా తినడం మానేస్తాము. కానీ ఈ రోజు ఈ వీడియోలో మీకు హెల్తీగా గోధుమ పిండితో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను విత్ పూరీ కర్రీతో. చేసే ప్రతి పూరి పొంగుతూ రావాలంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసేద్దాం. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి.
పూరి
పూరీలు పొంగుతూ రావాలంటే ఇందులో వన్ టీ స్పూన్ ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు పిండి అంతా ఒకసారి కలుపుకొని ఒకేసారి నీరు మొత్తం వేసుకోకుండా కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ చపాతీ ముద్ద కన్నా మరింత మెత్తగా పిండిని కలుపుకోవాలి. పొడి పిండి మొత్తం ఇలా ముద్ద కింద చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని మరింత సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. మరొక రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని పది లేదా పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. పిండి నానేలోపు పూరీలోకి కర్రీ చేసేద్దాం. ఏదైనా ఒక గిన్నె తీసుకుని అందులో టూ టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలి. అందులోనే చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ వేసుకొని పిండి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇందులో ఇప్పుడు టీ గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోండి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనె కాస్త హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ తాలింపు సరుకులు వేసుకొని తాలింపు గింజలు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత ఒకటి ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఒకటి క్యారెట్ ఇలా తురుముకొని వేసుకుంటున్నాను. చిన్నగా కట్ చేస్తే మా పిల్లలు పక్కకు తీసేస్తారని ఇలా తురుముకొని వేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. క్యారెట్ తురుము ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత నూనెలో ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు ఉప్పు వేసుకునేటప్పుడు కాస్త తగ్గించుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం శనగపిండిలో వేసుకున్నాం కాబట్టి చూసేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని ఒక అర గ్లాస్ వరకు నీళ్ళు వేసుకోండి. లేదా ఉల్లిపాయలు మునిగేంత వరకు నీళ్ళు వేసుకొని కాస్త దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత ఇలా కాస్త దగ్గరగా అవుతుంది. మరీ దగ్గరగా కాకుండా ఇలా కొంచెం పులుసు కింద ఉన్నప్పుడే మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు వేసేసుకోవాలి. నీళ్ళు వేసుకునే ముందు ఒకసారి కలిపి వేసుకోండి.
శనగ
శనగపిండి నీళ్ళు వేసే ముందు మంట సిమ్లో పెట్టేసుకోండి. శనగపిండి నీళ్ళు వేసిన వెంటనే ఇలా కంటిన్యూగా గరిటతో కలుపుతూ ఉండాలి, లేదంటే గడ్డలు కట్టేస్తుంది. నెమ్మదిగా ఈ కూర ఇప్పుడు చిక్కబడుతుంది. ఆగకుండా ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండండి.
చూసి
సరే కదండి, ఈ విధంగా దగ్గరగా అవుతుంది. మరీ పల్చగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోవాలి. ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుందండి. పూర్తిగా వేడి చల్లారితే కనుక మరింత దగ్గరగా అవుతుంది కాబట్టి కొంచెం పలచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి.
పూరీల్లోకి
కర్రీ రెడీ అయిపోయింది. మనం ముందుగా కలిపి పెట్టుకున్నప్పుడు చపాతీ ముద్ద తీసుకొని మరొక నిమిషం పాటు బాగా కలుపుకొని ఇప్పుడు పూరీలు చేసుకుందాం. పిండి ముద్దని కొంచెం సేపు బాగా మద్దన చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు నచ్చిన సైజులో చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి.
నేను
ఇక్కడ చిన్న చిన్నగా చేసుకుంటున్నాను, మీరు కావాలంటే ఇంకొంచెం పెద్దగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం చపాతీలు పొడిపిండితో ఏ విధంగా అయితే చేసుకుంటామో అలానే పొడిపిండి తీసుకొని, పొడిపిండి ఎక్కువ తీసుకోకండి, మళ్ళీ ఎక్కువ తీసుకున్నా సరే నూనెలో వేసుకునేటప్పుడు అడుగు భాగం అంతా పిండి పిండిగా ఉంటుంది.
అడుగు
పొడిపిండి తక్కువగా తీసుకోండి. అలానే ఈ పూరీలు చేసేటప్పుడు చపాతీలాగా పల్చగా చేయకండి, కాస్త మందంగా ఉండేలాగా చేయండి. పల్చగా చేస్తే మాత్రం పూరీలాగా పొంగవు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. ఇదే విధంగా పిండి మొత్తం పూరీలా చేసుకోవాలి. నూనెలో వేసే ముందు రెండు చేతి మధ్యలో నుంచి అటు ఇటుగా మారుస్తూ ఉంటే పొడిపిండి కిందకి రాలిపోతుంది. నూనె తక్కువ కాకుండా చపాతీ మునిగే విధంగా నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకున్న చపాతీ ఒకటి నూనెలో వేసుకోవాలి. నూనె బాగా వేడిగా ఉంటే నూనెలో వేసిన వెంటనే ఇలా పొంగుతూ వస్తాయి. నూనెలో వేసిన వెంటనే జస్ట్ గరిటెతో అటు ఇటుగా అంటే సరిపోతుందండి. పైన ఒకవైపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని ఈవెన్గా రెండు వైపులు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసేసుకోవడమే.
ఇలా
సేమ్ ఇదే విధంగా చేసుకున్న చపాతీలన్నీ ఇలా నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అంతే.
అంతే, ఎంతో రుచికరంగా ఉండే గోధుమ పిండితో ఇలా హెల్తీగా పూరీలు చేసేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. వెంటనే వేడివేడిగా కర్రీతో సర్వ్ చేసి పెట్టారంటే ఒకటి రెండు కాకుండా నాలుగు లేదా ఐదు కడుపు ఫుల్గా చక్కగా తింటారు. ఈసారి పూరీలు చేసినప్పుడు ఇలా ఒకసారి గోధుమ పిండితో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం మా honey home ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.